దేవస్థానం చైర్మన్ పదవి గొల్లు కురుమ అయిన ఓయూ విద్యార్థి నాయకుడు కురుమ శ్రీశైలం కు ఇవ్వాలని ఓయూ గొల్ల కురుమ విద్యార్థి జేసి నాయకులు డిమాండ్ చేశారు ఈ మేరకు ఓయూ ఎస్ గేట్ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ర్యాలీ జరిగింది ఈ సందర్భంగా చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ బండారు పూజలు చేయవలసిన దేవస్థానంలో ఈ రోజు విభూతి పూజలు చేస్తున్నారని మండిపడ్డారు గుడి సంప్రదాయాలను కించపరుస్తున్నారని ఈ రోజు అగ్రవర్ణ కులాలకు ఇతర కులాల వారికి చైర్మన్ పదవి ఇస్తున్నారని తక్షణమే దేవస్థానం చైర్మన్ పదవి కురుమ శ్రీశైలంకి ఇవ్వాలని అన్నారు பண்ட காந்த காடு ఉస్మానియా యూనివర్సిటీ ఎంసీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజీ వరకు శ్రీ కొమలవల్లి మల్లికార్జున దేవస్థానం టెంపుల్ చైర్మన్ ని కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని ఇలా గొల్లకుర్మ యాదవ్లంతా ఏకమై రోజు ఉస్మాని యూనివర్సిటీ ఎన్సీఎస్ గేట్ నుంచి ఆర్ట్స్ కళాశాలకు పాదయాత్రతో వచ్చి ఈరోజు ఉస్మాని యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మా గొల్లకుర్మ యాదవ్ సోదరులకు ప్రత్యేక మీడియా మిత్రులందరికీ తెలంగాణ ఉద్యమ వందనాలు శనార్థులు ఇలా చూసుకున్నట్లయితే కొమరవల్లి దేవస్థానంలో బండారు పూజలు చేయాల్సిన కొమరావెల్లి దేవస్థానంలో ఈ రోజు విభూత పూర్తి పూజలు చేస్తున్నారు మా యొక్క సాంప్రదాయాన్ని కించపరుస్తున్నారు ఇక ఈ రోజు అగ్రవర్ణ కులాలకు ఇతర కులాలకు మా చైర్మన్ పదవి ఇస్తున్నారు తక్షణమే కొమరవెల్లి మల్లికార్జున దేవస్థానం చైర్మన్ పదవి కుర్మశీశలం గారికి ఇవ్వాలని చెప్పేసి మా ఉస్మాని యూనివర్సిటీ గొల్ల కుర్మ యాదవ్ జేఎస్ నుంచి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి ఎందుకంటే బండారి పూజలే చేయాలి అక్కడ కుమరాయల్లో దేవస్థానంలో నిత్య కైంకర్యాలు చేయాల్సి పూజలు చేయాల్సిన గొల్ల కురుమల్ని ఈరోజు గ్రిల్స్ పైన నిలబెట్టిరు విభూతి పూజలు చేస్తారు రామాన్స్గా వచ్చి పూజలు చేస్తున్నారు గొల్ల కురుమ గొల్ల గొల్ల కురుమల ఆరాధ్య దేవమైనటువంటి కుమరాలి మల్లికార్జున దేవస్థానం చైర్మన్ పది కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం కులం కోసము కుల సాంప్రదాయాల కోసం ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసిన ఘనత కురుమ శ్రీశైలం గారికి ఈ రోజు ఉంది ఉస్మాని యూనివర్సిటీ విద్యార్థి నాయుడుగా ఎన్నో ఉద్యమాలు చేసిన ఇలా కుమార్ శ్రీశైలం గారికి ఉంది ఈ కొమరవల్లి చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి ఉస్మాని యూనివర్సిటీ బొల్ల కుర్మ యాదవ్ జేఏస్ నుంచి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఈ చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో ఉస్మాన్ యూనివర్సిటీ